వ్యూహకర్తగా సక్సెస్ అయి రాజకీయ నాయకుడిగా అట్టర్ ఫ్లాప్ అయిన prashant kishor తెలంగాణలో కాలు పెట్టాడు. తెలంగాణలో కుడి కాలు పెట్టాడా ఎడమ కాలు పెట్టాడా నాకు తెలియదు, కానీ ఆయన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్సీ కవితతో కలిశాడు. కవిత అతన్ని పిలిపించింది. దాదాపు ఈ 2 నెలల వ్యవధిలో 2 సార్లు హైదరాబాద్కు వచ్చి గంటల తరబడి చర్చించాడు. ఎవరు? కవితక్కతో చర్చించాడు, కవితతో మాట్లాడాడు. కవిత త్వరలోనే రాజకీయ పార్టీని ఏర్పాటు చేస్తున్న సంగతి మనందరికీ తెలుసు. ఆ పార్టీ పేరు ఏమిటి, ఏంటి, ఎట్లా ఉంటుంది అనే దానిపైన రకరకాల తర్జన భర్జనలు జరుగుతున్నాయి. ఆమె కూడా మేధోమథనం చేస్తోంది. అండ్ భారీ స్థాయిలో అంటే దాదాపు 50 కమిటీలను ఏర్పాటు చేసి వివిధ అంశాలపైన అధ్యయనం చేయాలని ఆమె ఆ కమిటీలను కోరింది. ఒక కమిటీ ఆల్రెడీ ఒక నివేదిక ఇచ్చినట్టుగా కూడా వార్తా కథనాలు వస్తున్నాయి పత్రికల్లో. కవిత పెట్టే పార్టీ పేరు పైన అదే చర్చలు జరుగుతున్నాయి. అందులో జాగృతి రాష్ట్ర సమితి అని, జాగృతి సామాజిక న్యాయ సమితి అని, అండ్ తెలంగాణ జాగృతి సమితి అని ఇట్లా ఏవో రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి. ఇందులో సమితి పక్కాగా ఉండాల్సిందే అనేది ఒక యాంగిల్. అలాగే జాగృతి అంటే చాలా పాపులర్, తెలంగాణ జాగృతి అనేది పాపులర్ అయింది కనుక జాగృతి కూడా ఉండాలని ఒక కాన్సెప్ట్. తెలంగాణ యాజ్ యూజువల్గా ఉండాలి. సో సామాజిక న్యాయం, సోషల్ జస్టిస్ కార్డు పైనే ఆమె ఈ పార్టీని ఏర్పాటు చేయబోతున్నారు కనుక అది కూడా ఉండాలి. సో తెలంగాణ సామాజిక న్యాయం జాగృతి సమితి, సో ఇవన్నీ వచ్చే విధమైన పేరు ఒకటి ఖాయం చేయాలని, ఖరారు చేయాలని కవిత అనుకుంటున్నట్లుగా తెలంగాణ జాగృతి వర్గాలు తెలియజేస్తున్నాయి. ఇక మనం prashant kishor ఎపిసోడ్కు రావాలి. prashant kishor కోట్ల మనిషి, ఆయన ఏమి లక్షల మనిషి కాదు. ఆయన హైదరాబాద్లో కానీ మరొక చోట కానీ ఎవరైనా పిలిపిస్తే మాట్లాడితే ఆయన నిమిషానికి ఇంత అని ఛార్జ్ చేస్తాడు, లేదా గంటకి ఇంత అని ఛార్జ్ చేస్తాడు. ఇది కన్ఫర్మ్డ్. గతంలో మనందరికీ తెలుసు, 2023 ఎలక్షన్స్కు ముందు prashant kishor వ్యూహాలను వాడుకోవాలని, ఆయనను తమ పార్టీకి వ్యూహకర్తగా నియమించుకోవాలని kcr భావించారు. ఆ మేరకు నిర్ణయించారు. ప్రశాంత్ కిషోర్ను పిలిపించారు, ప్రశాంత్ కిషోర్తో మాట్లాడారు. ఆ తర్వాత ఎక్కడ బెడిసి కొట్టిందో మనకు తెలియదు. prashant kishor వాపస్ వెళ్ళిపోయాడు.
సరే, ప్రశాంత్ కిషోర్కు ఏమంటాం, ఒక రకమైన ఒక పర్టికులర్ నైతిక వ్యవహారాలు ఇవన్నీ ఉంటాయి అనే దానికి సంబంధించిన ఆధారాలు ఏమీ లేవు. అంటే నైతికతకు ఆయనకు రెండింటికి బహుశా పొసగకపోవచ్చు. ఆయన జగన్ కోసం పనిచేస్తాడు, తర్వాత చంద్రబాబు నాయుడు కోసం పనిచేస్తాడు, ఇంతకుముందు తెలంగాణ బీఆర్ఎస్ కోసం పనిచేయడానికి సిద్ధమయ్యాడు, ఇప్పుడు తెలంగాణ జాగృతి కవిత కోసం కూడా పనిచేయడానికి సిద్ధమయ్యాడు. సరే, కవితకు ప్రశాంత్ కిషోర్కు మధ్య జరిగిన సంభాషణల్లో, చర్చల్లో ఏం తేలింది ఏమిటనే దానిపైన ఇంకా సస్పెన్స్ కొనసాగుతోంది. అయితే రెండుసార్లు గంటల తరబడి చర్చించినందుకు, ఈలోగా ఆయన ఏమైనా కొన్ని సూచనలు ఉపాయాలు ఇచ్చినందుకు ఆమె పాపం భారీగానే ముట్ట చెప్పక తప్పని పరిస్థితి. అలాగే అగ్రిమెంట్ కూడా ఒకటి ఉంటుంది. అంటే ఆమె పార్టీ తరపున మొత్తంగా ఎన్నికల వ్యూహరచన చేయడానికి ఇన్ని వందల కోట్లనే ఒక ప్యాకేజ్ ఉంటుంది. ఆ ప్యాకేజీకి సిద్ధమైన రాజకీయ పార్టీకే ఆయన పనిచేస్తాడు. ఇది కన్ఫర్మ్డ్. తమిళనాడులో స్టాలిన్కి చేసిన, ఇంత చెప్పినట్టు ఏపీలో చంద్రబాబుకు జగన్కు పనిచేసిన, వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీకి పనిచేసిన, మరో చోట మరొకరికి పనిచేసినా కూడా ఆయనకు ఆయన మీటర్ తిరుగుతూనే ఉంటుంది. సరే, అందుకు సిద్ధపడ్డ వాళ్ళే పిలిపిస్తారు. సో ఇక్కడ కవిత పాయింట్ ఆఫ్ వ్యూలో నేనేమంటున్నానంటే, కవితకు దండిగా కవిత దగ్గర సంపద ఉన్నట్టుగా బయట ఒక ప్రచారం అయితే ఉంది. అదెంతో నిజం ఏంటని మనకు తెలియదు. సో అంటే ధనబలం అంటూ లేకపోతే prashant kishor లాంటి ఖరీదైన వ్యూహకర్తను పిలిపించి మాట్లాడి తన పార్టీకి సలహాలు ఇవ్వాలనో లేకుంటే తన పార్టీ తరఫున పనిచేయాలనో ఆమె ఆయన కోరతారని అనుకోవడానికి లేదు. ఆమెను పిలిపించి మాట్లాడమంటే ఖచ్చితంగా తమ పార్టీ కోసం పనిచేయాలని, తాను ముఖ్యమంత్రి కావాలని, తను ముఖ్యమంత్రి అయ్యే విధమైన అరేంజ్మెంట్ చేయాలని, అంటే స్ట్రాటజీస్ రచించాలని కూడా ఆమె కోరి ఉండొచ్చు. అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకున్నానంటే, ఆయన ఫ్లాప్ పొలిటికల్ లీడర్, అంటే భగ్న రాజకీయ నాయకుడు. సరే, కవిత భగ్న ముఖ్యమంత్రి అవుతారా ఏమిటనే తెలియదు. అంటే ఆమె ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు. పాపం మనం కవిత లక్ష్యాన్ని ఆక్షేపించడానికి, లక్ష్యాన్ని వ్యతిరేకించడానికి మనం ఎవరం?
ప్రతి ఒక్కరికి ఒక లక్ష్యం ఉంటుంది. ఆమె కూడా ఒక లక్ష్యం ఉంది. ఆ లక్ష్యం ఏంటంటే ముఖ్యమంత్రి కావడం అనేది ఆమె లక్ష్యం. అది స్వయంగా ఆమె మీడియాలో గతంలో చెప్పిన సంగతి మనందరికీ తెలుసు. ఎట్టి పరిస్థితుల్లో నేను ముఖ్యమంత్రి అవుతానని చెప్పింది. ఈసారి కాకపోతే నెక్స్ట్ టైం కైనా సరే నాకు ముఖ్యమంత్రి కావాలని ఉందని ఆమె తన మనసులోని మాటను బయట పెట్టుకున్నారు. సో ఇప్పుడు ఆమె ముఖ్యమంత్రి కావాలంటే ఎన్ని సీట్లు రావాలి? 60 పైన రావాలి. 60 పైన సీట్లు ఆ పార్టీకి ఇండిపెండెంట్గా వస్తాయా లేదా అనేది ఇంకొక పెద్ద చిక్కుముడి. అంటే సింగిల్గా ఆమె పోరాడి, అంటే ఇటు ప్రత్యర్థులు తక్కువేమి లేరు. ఒకటేమో ఆమె పూర్వాశ్రమం బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీతో పోరాడాలి. అలాగే అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీతో పోరాడాలి, బీజేపీతో పోరాడాలి. అంటే మూడు పార్టీలతో పోరాడవలసిన ఒక ఏమంటాం బలమైన రాజకీయ శక్తిగా ఆమె అవతరించవలసి ఉంటుంది. అంటే ఆమె పెట్టబోయే పార్టీ ఈ మూడు పార్టీలను తలదన్ని ప్రజలందరినీ తన వైపు తిప్పుకొని 60కి పైగా సీట్లు రాబట్టగలిగిన శక్తి సామర్థ్యాలు, వ్యూహరచన, ఎత్తుగడలు కలిగి ఉండాలి. ఇవి కవితకున్నాయా లేదా అనేది మనం ప్రాక్టికల్గా మాత్రమే చూడగలం. ఇప్పటికిప్పుడు మనము ఆమె శక్తి సామర్థ్యాల గురించి తక్కువ ఎక్కువ మనం చెప్పడం కూడా కరెక్ట్ కాదు కావచ్చు ఇప్పటికిప్పుడు. అంటే ఎన్నికలు ఇంకా రావడానికి ఇంకొక 3 ఏళ్ళు ఉంది. ఈ 3 ఏళ్లలో ఆమె పెట్టబోయే రాజకీయ పార్టీ, ఆ రాజకీయ పార్టీకి అండదండలు ఇచ్చే రాజకీయ శక్తులు లేకుంటే వ్యక్తులు ఎవరెవరు ఉండొచ్చు, బీఆర్ఎస్ పార్టీలో టికెట్లు దక్కని వాళ్ళు ఇటువైపు వస్తారా, లేకుంటే కాంగ్రెస్లో టికెట్లు దక్కని వాళ్ళు కవిత వైపు వస్తారా, ఏమిటన్నది మనకు తెలియదు. సో ఇక్కడ నేను చెప్పదలుచుకుంటే prashant kishor ఒకసారేమో వెస్ట్ బెంగాల్ ఎన్నికల తర్వాత అసలు ఇంకా నేను ఈ వ్యూహరచన, ఇది వ్యూహకర్త పని వదిలిపెట్టేసిన, నేను ఇక రాజకీయాలకు పోదలుచుకున్నా, పూర్తి స్థాయి సంపూర్ణంగా రాజకీయాల్లోకి పోదలుచుకున్నా అన్నాడు ఆయన. ఆయన బీహార్ ముఖ్యమంత్రి కావాలనుకున్నాడు. prashant kishor ఏమో బీహార్ ముఖ్యమంత్రి కావాలనుకున్నాడు, కవిత తెలంగాణ ముఖ్యమంత్రి కావాలని అనుకుంటోంది. సరే, జనసురాజ్ అనే పార్టీ పెట్టాడు. ఆ పార్టీకి ఒక్క సీట్ అంటే ఒక్క సీట్ రాలేదండి బీహార్లో. ఇప్పుడు ఇన్ని రాజకీయ పార్టీలను గెలిపించిన మనిషి తానే ఒక రాజకీయ పార్టీ పెడితే ఆ పార్టీ అత్యంత ఫ్లాప్ కావడం ఏమిటి, అత్యంత ఘోరంగా విఫలం కావడం ఏమిటి అనేది మరి ప్రశాంత్ కిషోర్కు తెలిసి ఉండాలి. ఇప్పుడు రాజకీయంగా ఏ పార్టీని గెలిపించాలి, ఎట్లా గెలిపించాలని అన్నీ తెలిసిన వ్యక్తి మరి తానే ఒక రాజకీయ పార్టీ పెడితే ఎందుకు సక్సెస్ కాలేకపోయినట్టు? అటువంటి విఫల రాజకీయ నాయకుడిని వ్యూహకర్తగా పెట్టుకోవడానికి కవిత ఎందుకు సిద్ధమయ్యారో మనకు తెలియదు. కవితకు అసలు ఇటువంటి ఐడియా ఇచ్చింది ఎవరో కూడా తెలియదు మనకు. మొత్తం మీద kavitha prashant kishor మధ్య చర్చలు జరుగుతున్నాయి. మళ్ళీ కూడా కొన్ని దశల చర్చలు ఉండే అవకాశం ఉంది. సో ఆమె రాజకీయ పార్టీని మొత్తం సక్సెస్ చేసి ఆమె ముఖ్యమంత్రి చేస్తానన్న బాధ్యతలు కూడా prashant kishor చేపడితే మనకెవరికి అభ్యంతరం ఏం లేదు. చూడాలి ఏం జరుగుతుందో. Thank you very much.